కోరిన కోర్కెలు తీర్చే కొత్తమ్మ తల్లి రాష్ట్ర పండుగగా అమ్మవారి జాతర. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కొత్తమ్మ తల్లి జాతర శనివారం వరకు కొనసాగుతుంది. ఈ జాతరను రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ జాతరగా ప్రకటించింది. కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి జాతర గురువారం నాడు ఉత్తరాంధ్ర నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర కళింగ వైశ్య అధ్యక్షులు బోయిన గోవిందరాజుల సమక్షంలో మహిళలచే అంగరంగ వైభవంగా కోలాటం చేయడం జరిగింది. రాష్ట్ర కళింగ వైశ్య అధ్యక్షులు బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ ఈ జాతరకు ఉత్తరాంధ్ర జిల్లాలతో సహా మూడు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి జాతరను రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసి నిర్వహణ ఖర్చుల కింద కోటి రూపాయలు మంజూరు చేసిందని తెలిపారు. మా మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడికి మరియు కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడికి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి జాతరకు రాష్ట్ర పండుగ ప్రకటించిన సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర నుండి జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రాష్ట్ర కళింగ కమిటీ సంఘ అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీని, రాష్ట్ర బీసీ సాధిక అన్ని కన్వీనర్ని కళింగ కమిటీకి. ఈరోజు కొత్తమ్మ తల్లి ఉత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది అని అంటే ముఖ్యంగా దీని కారకులు అచ్చెన్నాయుడు గారు, కింజరాపు వంశం. వారి అమ్మవారిని నమ్ముకున్న తర్వాత వారికి అన్ని రకాలుగా అమ్మవారు వాళ్ళకి ప్రభుత్వంలో పరిపాలించే అవకాశాలని కల్పిస్తున్నారు. అదేవిధంగా అమ్మ మహాశక్తిమంతురాలు, ఎవరు ఏ కోరిక కోరుకున్నా సరే తక్షణమే ఉపశమనం కలిగించి వారి సమస్యల్ని పరిష్కారం అయ్యే విధంగా అమ్మవారి ఆశీర్వాదాలు ఉంటాయి. కాబట్టి ఈ అమ్మవారిని రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడాను భక్తులు వచ్చి దర్శనం చేసుకునేటటువంటి ఈ రోజున ఈ మూడు రోజుల్లో రేపు లక్షవారం నాడు మొక్కులు చెల్లించుకోవడం కూడాను ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. నిన్న జరిగినటువంటి పండగ అత్యంత వైభవంగా జరిగింది. దానికి కారణం ప్రభుత్వం రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయించడం అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా ఆ రాష్ట్ర పండుగలో నిధులు కూడా సమకూర్చడం, అదేవిధంగా భోజన సదుపాయాలు, మజ్జిగ సదుపాయం, పానీయ సదుపాయాలు, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం వలన రహదారులు కూడాను నూతనంగా రహదారులు బాగు చేసి విద్యుత్ అలంకరణలతోనే రెండు కిలోమీటర్ల దూరం ఊరు మొత్తం మీద, అదేవిధంగా ఊరు లోపల సుమారు ఒక కిలోమీటర్ దూరం, అదేవిధంగా కోటబొమ్మాలి మంచాలపేట రహదారి, ఇవన్నీ విద్యుత్ అలంకరణలు చేసి ఇదంతా చేయటం వలన భక్తుల్లో విశేష ఆదరణ ఉన్నది అనిపించుకోవడానికి నిన్న జరిగినటువంటి పండగ రాత్రి అంతా కూడా యాత్ర జరిగిన విధానం చూస్తుంటే ఎంతో ఉన్నత ఎంతో రేపు జరగబోయే పండుగ కోసం ప్రజలు ఏ విధంగా జరుగుతాయి అని జిల్లా అంతా రాష్ట్రం అంతా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. డెఫినెట్గా రేపు కనీసం మూడు నాలుగు లక్షల మంది జనాలు భక్తులు ఈ రోజు రేపు దర్శనం చేసుకునేటటువంటి అవకాశం ఉంది, మొక్కులు చెల్లించుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా కార్యక్రమాలు జరగడానికి అమ్మవారి శక్తే కారణమని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఈ అమ్మవారు ఆలయం అనేది అభివృద్ధి ఎంతోమంది పెద్దవాళ్ళు గత వంద సంవత్సరాల నుంచి అమ్మవారిని వచ్చే సంవత్సరానికి వంద సంవత్సరాలు అమ్మవారిని ప్రతిష్ఠించి వంద సంవత్సరాలు జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం ఈ పండుగ ప్రభుత్వ పండుగ అనౌన్స్ చేయడం వలన రాష్ట్ర అధికారులందరూ కూడా, జిల్లా అధికారులందరూ కూడా, ముఖ్యంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, వారందరూ కూడాను పార్టిసిపేషన్ చేసి డిపో గారు అయితేనేమి, ఆర్ఎన్బి వాళ్ళు అయితేనేమి, ఎలక్ట్రిసిటీ ఎస్సీ అయితేనేమి, ఆల్ జిల్లా అధికారులందరూ కూడాను పర్యవేక్షణలోన ఈ పండుగలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఇంకా గతంలో చేసినటువంటి ఎక్స్ చైర్మన్లు అందరూ కూడా ఉన్నారు. అందులో వారి పేర్లని చెప్పాలంటే సుమారు పది మంది ఎక్స్ చైర్మన్లు ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు ఉన్నారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ